నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి అలంకరించుతూ గురు సార్వభౌముడు నా మానసమును సైతం ఆకర్షించుతున్నదే. ఏమి సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగా ఉన్నది ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదిన అనేక నూత్మారావు లోకోరంజిత కౌరవంశ వర్ధన మనప్రమోదంబు నా నిక్కటంబు. తక్కురులకి అద్భుత దర్శనీయమవుట నిర్వివాదాంశం. కారణే మైసభ మైసభని సామాన్య జనులుండ రాజు కంటేరు పర్యంతము ఏకగ్రీవంగా దీని గురించి వర్ణించుట. ఏమి సభా గర్భమున సుందర జలసీమ. ఓహో, ఇది ఎంతయో మై బ్రహ్మ విచిత్ర కల్పనా చాతుర్ముగా ఉన్నదే. ఇటువంటి సభాభవనము మాకు లేకపోవటియా? ఓహో, మరి ఒక జలాసీమ, ఇదిను అట్టిదే కావచ్చును. ఎచ్చటది ఆస్వధ్వని. పాంచాలి పంచపత్రిక. కానీ ఇప్పుడు ఇది పరిహాస అవమానం మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ ఏకటాటహాస విస్ఫూరిత ప్రగుంటి ప్రబుధ తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ బందకే కృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగం మర్చడియా లేక పరాభవం తలయొక్కి జీవించుట. సప్తసాగర వేలాయత వసుంధర వలయములకెల్లా ఏకఛత్రాధిపతి భవించి ఎలరారు నా ఎట్టి రాజన్య చూడామని. ఎవరింటి హేమము దుర్మరము అంగీకరించును? అదుర్జాతి సిద్ధాంతము లజ్జ విహీనత పరిహసించిన పరిహసించుగాక నా ఎంతటి వానికి అవమానం తటస్థించునా? మహాగజేంద్రము మార్గమున కుక్కని ఎన్ని పొడుగుట లేదు. ఎన్ని విధములు నా అంతరాత్మ సరిపెట్టుకున్నాను.
ఈ వార్త ఎట్లనను లోకముడు వెల్లడి కాక మానదు. నిరర్ధకంగా దురంత ప్రతిపాదకులు లోకులు అనేక విధములు తలంపగా మానరు. సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కలంకము స్థానం ఏర్పరచుకునగా మానదు. సార్వభౌముడైన నేను ఒక ఆడది ఎననిత్యకు యావత్యకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకుని చాలనే కటకట నా అవమానాలకన్నిటి కారణమైనది మయసభ కదా. తుదకు నా క్రోధమునకు ఉనికి పట్టనిది మయసభ కదా. నా జీవితమున విశ్వస్థితిని ఆక్రమింపజేసినది మయసభ కదా. ఏమి నా వెర్రి అవిజ్ఞాతమునందు దృష్టి సారింపగా, ఆత్మగౌరవమునందు గురి నిలుపగా, సార్వభౌముడని పదమ్మునని తలంపగా ఎట్టి అవక్తాలోచనలో బట్టి కొట్టుకొనిచున్నాడా? నవకండ భూమండలాధిప మకుడ తడగడిత మణిధ్రుని నిరంతర నీరాజిత నిజపాద పంకేరు ఉండనై, సింధురా చతుష్య పరివేషిత వసుంధర భార దూరహుండనై, పరరాజు మనసమర భీకర భుజబల సమగ్రహుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, పదనాలుగు భువనములు ఒక్క పెట్ట ఎత్తి వచ్చిన ఉక్కుడికింప చాలా ప్రచండ ప్రతాప ప్రభ విభాసతులకు నూరుగురు సోదరులకు అగ్రజుండనై, చండతర పరాక్రమోజ్జలమై, దిగంత సద్యశో విలసితమై, అభిమాన వల్లరి బందీకృతమై, నిష్కలంకమై జగంబున పెరనికొన్న సుక్షత్రియ వంశములు జన్మించి నాకు ఈ ప్రపంచము ఇది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మను చీల్చి చెండాడుదా, ఆ పురమును భస్మీపటము గావించుదా, నా మనోవికలము కారణమైన మయసభను విధ్వంసమనుచుదా. ఇంకా కర్తవ్య కర్తవ్య విచారణ లేదు, పాప పుణ్య విశిక్షణ లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణకారణములు లేవు, బంధుత్వ బంధుత్వము లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠూర పరిభావ త్రిలోకడిత కౌరవంశ వర్ధన బలప్రమాదంబు యథాయచ వ్యవహారమున అప్రమత్తత నిరాటంకంగా కొనసాగవలసిందే. పాండవ విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టప మనిషి దారుణ పరాభవం ద్వితీయ కర్తవ్యము.
<laughs> పాండవ కులోన్మూలనం, పాండవ కులోన్మూలనం, పాండవ కులోన్మూలనం అనంతరాచరణీయం, అనంతాచరణీయం, అనంతాచరణీయం. <laughs>